కానీ ఈరోజు ఏంటంటే ఆరోగ్యకరమైన బోధను వినలేరంట ప్రజలు. హితబోధన సహించక దురద చెవులు గలవారే, ఇచ్చింగ్ నాయిస్, దురద వచ్చేస్తుంది ఎక్కువ. కల్పనా కథల వైపు తిరుగు కాలం ఒకటి వస్తుంది అన్నాడు. ఈరోజు క్రైస్తవులకు సిగ్గు లేదు. ఓ అక్కడ కూటమి జరుగుతున్నప్పుడు ఆ వీధుల్లో వాక్యం ప్రకటించబడుతున్నా, అయ్యో టీవీలు జ్ఞానం కూడా లేదు, టీవీలు చూస్తారు వీళ్ళు. అయ్యో కూటమి జరిగింది అక్కడికి వెళ్ళాలి నేను, వాక్యం వినాలనే ఇంగిత జ్ఞానం లేదు. పైగా క్రైస్తవులు ఓ ఆదివారం సాయంకాలం హ్యాపీగా కూర్చుని ఆ టీవీ ముందు ఆ సినిమాలు చూస్తూ టైం పాస్ చేస్తారు. ఎలాంటి వారండి వీళ్ళు? ఆమేన్. దురద చెవులు గలవారు. ఆ టీవీలకి ఇచ్చిన చెవులు, ఆ సీరియల్కి ఇచ్చిన చెవులు. అయ్యో అక్కడ ఒక ప్రసంగికుడు వచ్చాడే, వాక్యం చెప్తున్నాడే, ఆ వీధిలో కూటం జరుగుతుంది, నేను వాక్యం వినాలే అనే బాధ లేదు, అసలు అత్యాసక్తి లేదు. ఒక క్రైస్తవుడికి వాక్యం మీద ఆసక్తి రావాలి.